BC Janardhan Reddy గారిని, సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము.
పసుపల గ్రామ ప్రజలకు, నా ప్రాణ సమానమైన నా అక్కలకు, చెల్లెళ్లకు, Janasena Pawan Kalyan power star Pawan Kalyan అభిమానులకు, బాలకృష్ణ అభిమానులకు, ఎంఆర్పిఎస్ నాయకులకు, బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. చాలాసేపు నుంచి కూడా ఈ ప్రాంతంలో ఉండేటువంటి బాధలు, ఇబ్బందులు ప్రతి ఒక్కటి కూడా స్థానికంగా ఉండేటువంటి నాయకులు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఉండేటువంటి అన్ని కూడా చెప్పారు. ఒక్కసారి వైఎస్ఆర్సీపీ నాయకులు యానన్న ఇళ్ళలో పడుకొని ఉంటే, యానన్నగిన సెంటర్లో ఉంటే, మీ దగ్గర ఏదైనా ఒక నీతి నిజాయితీ ఉంటే, నేను చెప్పేటువంటి మాటలు అసత్యమా సత్యమా మీ గుండె మీద చెయ్యేసుకొని ఈ పసుపల గ్రామ పంచాయతీలో నేను చేసినటువంటి అభివృద్ధి కంటే మీరు ఏమైనా చేయగలిగారా అని అడుగుతా ఉన్నాను. ఇదే పసుపల గ్రామంలో మీరు అధికారంలోకి వస్తే మీరు చెప్పినటువంటి మాటలు నమ్మి గతంలో రెండు వేల పద్నాలుగులో నాకు ఇచ్చినటువంటి మెజార్టీ కంటే ఈరోజు తెలుగు వైఎస్ఆర్ పార్టీకి ఇక్కడ ప్రజలందరూ కూడా రెండు వందల ఇరవై మూడు ఓట్లు ఓట్లు ఇవ్వడం జరిగింది. ఎవరైనా ఒక నాయకుడు అభివృద్ధి చేస్తే, లేకుంటే గిన ఓట్లు వస్తే ఆ గ్రామాన్ని మనం మర్చిపోకూడదు, ఆ ప్రజల రుణము తీర్చుకోవాలి, ఆ ప్రజలకు న్యాయం చెయ్యాలని చెప్పి ఎవరైనా కూడా కష్టం చేసి కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు. ఈరోజు కాటసాని రామిరెడ్డి కానీ వైఎస్ఆర్ ప్రభుత్వం, మనము తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో చేసిన సీసీ రోడ్లు తప్ప రెండు కోట్ల ఇరవై మూడు లక్షలతో మనం సీసీ రోడ్లు వేయడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడో పది లక్షలు ఇరవై లక్షల రోడ్లు వేసి గతంలో నేను చేసినటువంటి కాలువలు అవి ఉండడం తప్ప పెండింగ్ పనులన్నిటిని కూడా ఈరోజు పసుపల గ్రామంలో కానీ చుట్టుపక్కల పంచాయతీలు కూడా ఎక్కడ కూడా చేయలేదు. మరి ఈరోజు డబ్బా కొట్టారు. ఆ రోజు వైఎస్ఆర్ ప్రభుత్వం సంక్షేమము, అదేవిధంగా ఈరోజు నవరత్నాలు ఇస్తామని నవరత్నాలలో చెప్పినటువంటి ఎన్ని ఎంతమందికి ఇచ్చారో ఒకసారి ఆలోచన చేయండి. ఆ రోజు అమ్మఒడి చెప్పారు, అమ్మఒడి కింద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తామని చెప్పినటువంటి ఈ యొక్క నాయకులు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆఖరికి ఇద్దరికని చెప్పి ఒక్కరికి ఇవ్వడం జరిగింది. ఆ ఒక్కరిలో కూడా రెండు వేల రూపాయలు కమిషన్ తీసుకునే నీచమైనటువంటి ఈ యొక్క ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్పవలసిన అవసరం ఉంది. ఆ రోజు నలభై ఐదేళ్లకి పింఛన్ అన్నాడు, అక్కలకు బీసీలకంతా ఇస్తానన్నాడు, మైనార్టీలకు ఇస్తానన్నాడు. మరి ఎక్కడికి పోయింది ఆ మైనార్టీలకు బీసీలకు యాభై ఐదు యాభై నలభై ఐదేళ్ల పింఛన్ అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఆ రోజు గిట్టుబాటు ధర ఇస్తానన్నాడు రైతులకు. అదేవిధంగా మద్య నిషేధం అన్నాడు. ఎక్కడికి పోయింది మద్య నిషేధం? ఈ రోజు వారి కార్యకర్తలతో ఈరోజు బెల్ట్ షాపులు అమ్మిస్తా ఉన్నారు. నకిలీ మద్యాన్ని తెచ్చాడు, రాష్ట్రాన్ని కుదువ పెట్టాడు. మద్యం కోసం ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల మద్యాన్ని పెట్టి నాశనం చేసి ప్రజల జీవితాలతో ఆడుకుంటే, ఈ రోజు పనులకు పోయి కష్టం చేసి వచ్చినాడు. ఏదో ఆ పళ్ళు నొప్పులతో ఏదైనా ఒక క్వార్టర్ రెండు అంశులు మూడు అంశులు తాగాలంటే ఆ కల్తీ మద్యాన్ని కూడా చేసి నాశనం చేస్తున్నాడు మీ జీవితాలతో. మీ జీవితాలతో ఆడుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పవలసిన అవసరం వచ్చింది. ఈ రోజు గత తెలుగుదేశం ప్రభుత్వంలో సంక్షేమము ఇవి రెండు సమానంగా చూసిన ప్రభుత్వం ఏదంటే తెలుగుదేశం ప్రభుత్వం అని కూడా గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాను. ఈ రోజు ఆ రోజు చెప్పాడు, విద్యుత్ బిల్లులు పట్టుకుంటేనే షాక్ కొడతా ఉన్నాయి. అదేవిధంగా ఈ రోజు విద్యుత్ బిల్లులు కూడా కట్టలేకపోతున్నారు. ఆర్టీసీ ఛార్జీలు పెంచారు, నిత్యావసర ఛార్జీలు పెంచారు. అదేవిధంగా రైతులకు రావాల్సినటువంటి ఇన్పుట్ సబ్సిడీ ఇదే గ్రామంలో కోట్ల రూపాయలు మనం ఇవ్వడం జరిగింది రైతులకు ఇన్పుట్ సబ్సిడీ. ఈ రోజు రైతులకు ఆ రోజు స్ప్రేయర్లు కానీ టార్పాలు కానీ ఏదైనా కావాలంటే మనం కూడా సబ్సిడీ లోన్లలో ప్రభుత్వం ఇవ్వడం జరిగింది రైతులకు. మీరందరూ ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ యొక్క నాయకులు మాట్లాడేటువంటి అసమర్థ నాయకుడు కావాలన్నా, రాష్ట్రాన్ని ఈరోజు సుభిక్ష పాలన పెట్టి ఒక అసమర్థుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో దొబ్బాడు. ఈ రోజు చెప్తా ఉన్నాడు, రాష్ట్రం అంతా కూడా బ్రహ్మాండంగా చేశాము సంక్షేమమని. ఎక్కడ రెండు బిల్డింగులు రెండు క్లినిక్లు కట్టి దాంట్లో కూడా స్టాఫ్ లేక వారిని కూడా దాంట్లో అధికారం లేకుండా పోతా ఉన్నారు. ఎవరు కూడా మీకు సంక్షేమ పథకాలు ఇవ్వద్దని చెప్పలేదు, ఇచ్చే పథకాలలో కోతలు పెట్టాడు. ఆ రోజు ఆయనే కరెంటు బిల్లులు పెంచుతాడు. మీ కరెంటు బిల్లులు పెంచి మీకు శక్తి దండిగా ఉంది, కరెంటు బిల్లులు మీకు అమ్మఒడి కట్ అయ్యింది. అదేవిధంగా ఈరోజు నిత్యావసర వస్తువులు పెంచాడు. మీకందరికీ ఒక్కటే గుర్తు చేసుకోండి, ఈరోజు ఎలక్ట్రిసిటీ బిల్లులు పెంచడం వల్ల ఎన్ని కోట్ల రూపాయలు ఎన్ని వందల రూపాయలు ఒక ఇంటికి భారం అవుతుందో మీరు ఆలోచన చేయండి. నూట యాభై రూపాయలు మూడు వందలు అయింది, మూడు వందలది ఆరు వందలు అయింది. ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకోవాలి. మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రోజు రేపు ఆలోచన చేసుకోవాలి. రాష్ట్రం అభివృద్ధి చెందిన నిరుద్యోగ భృతి అన్నాడు. ఆ రోజు మేము ఇచ్చాం నిరుద్యోగ భృతి ఇస్తే జనవరి జనవరి నెలలో ప్రభుత్వ ప్రజలకు అందరికీ కూడా యువతకు మార్గం చూపిస్తాను, జాబ్ క్యాలెండర్ ఇస్తాను జనవరి అన్నాడు. జాబు లేని క్యాలెండర్ జాబు లెస్ క్యాలెండర్ అయిందని కూడా ఒకసారి ఆలోచన చేయండి.
రేపు మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ పథకాలు వచ్చాయి. ఎవరైతే ఉన్నారో ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా అరువులు మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వబోతూ ఉంది తెలుగుదేశం ప్రభుత్వం. ఆర్టీసీ బస్సులో మా సోదరి మనులందరూ కూడా ఎక్కడికి తిరగాలన్నా ఆర్టీసీ బస్సులో ఛార్జీలు కూడా ఎవరికి కూడా కర్నూలు జిల్లాలో ఎక్కడ తిరిగినా మీకు ఛార్జీలు ఉండవు. పద్దెనిమిది ఏళ్ల వయసు దాటి అరవై ఏళ్ల వయసు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సోదరిమణులకు పద్దెనిమిది ఏళ్ల నుంచి అరవై ఏళ్ల మధ్యన తల్లి కానీ, అత్త కానీ, కూతురు కానీ, కోడలు కానీ ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ప్రతి నెల పదహైదు వందల రూపాయల లెక్క సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వబోతా ఉన్నాం తెలుగుదేశం ప్రభుత్వం. చదువుకుండే పిల్లలు ఎంతమంది ఉంటే ఇంట్లో అంతమందికి కూడా పదహైదు వేల రూపాయలు, ఒక్కరుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, నలుగురుంటే ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయలు ఇవ్వబోతున్నాం. ఈరోజు మీరు ఆలోచన చేసుకోండి, ఇంటింటికి కుళాయిలు. ఈ రోజు కుళాయిలు వేసాం కుళాయిలు వేసాం అంటున్నారు. నీళ్లు రాని కుళాయిలు బొంగులేసి లెక్క కొట్టినాడు ఈడు కమిషన్ గాడు. కమిషన్ నాయకులంతా కూడా కొట్టి బొగ్గల్లో నీళ్లు రావు. ఎక్కడ చూసినా నీటి ఎద్దడి ఉంది. ఈ రోజు పసుపల గ్రామ పంచాయతీలు ఉన్న చుట్టుపక్కల ప్రజలు మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. రేపు అధికారంలోకి వస్తే ప్రతి ఇంటికి కుళాయి ఇస్తున్నాము. ఇందాకే భూషణ్ చెప్పాడు, బీసీలకు రచన ఇచ్చింది ఎవరు? బీసీలకు పేరు తెచ్చి తెలుగుదేశం పార్టీలోనే బీసీలకు ఈ రోజు ఈ రోజు ఒక గుర్తింపు తెచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రోజు అనేకమైనటువంటి కార్యక్రమాలు కానీ తీసుకొని ప్రతి ఒక్కరికి కూడా బీసీ లోన్లు జరగడం జరిపింది. ఆయన గొప్పగా చెప్తాడు, నేను బీసీలకు కార్పొరేషన్లు ఇచ్చినా వారికి ఇచ్చినానని. మీరు ఇచ్చిన కార్పొరేషన్లు ఏమైనాయి? మీ రాజకీయ నిరుద్యోగుల కోసం, మీ నాయకుల కోసం మీరందరూ కూడా ఈ రోజు పదవులు సృష్టించారే తప్ప ఎవరికి కూడా పేదవారికి బీ బీసీలకు అన్యాయం చేసిన పార్టీ వైఎస్ఆర్ పార్టీ. ఈ రోజు మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. గతంలో బీసీలకు లోన్లు ఇచ్చాము, అదేవిధంగా ఎస్సీలకు లోన్లు ఇచ్చాము కార్పొరేషన్ ద్వారా, అదేవిధంగా మైనార్టీలకు లోన్లు ఇచ్చాము. అన్ని కులాలకు కూడా సమన్వయం చేసి సంక్షేమము, అభివృద్ధి, న్యాయం చేసినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. వీళ్ళు అధికారంలో వచ్చిన తర్వాత కార్పొరేషన్లు మూతపడ్డాయి. ఆ రోజు పనిముట్లు కూడా ఇవ్వడం జరిగింది. ఆదరణ పథకం కింద ఎన్ని కులాలుంటే అన్ని కులాలకు కూడా ఇచ్చిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వాన్ని. దయచేసి మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ప్రజలందరూ కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఒక చంద్రబాబు నాయుడుతోనే సంక్షేమ పథకాలు కానీ, మీరందరూ కూడా ఆడపడుచులు కానీ, నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలన్నా, నిరుద్యోగ భృతి రావాలన్నా, ఏది ఏమి జరగాలన్నా ఒక్క తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం. అది ఎవరితో కాదు, ఒక్క చంద్రబాబుతోనే సాధ్యమని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో రాజధాని లేని నగరం అన్నది రాష్ట్రం నాశనం అయిపోతా ఉంది. అదేవిధంగా మనకు పేరు చెప్పుకోవడానికి ఎవరైనా యువత ఎక్కడికైనా వెళితే మీ రాజధాని ఏది అంటే పేరు చెప్పుకోలేకుండా ఉన్నాము. ఈరోజు నీటి వనరులు లేవు. అనేకమైనవి కూడా చేసి గతంలో మనం చేసిన సీసీ రోడ్లు తప్ప ఈ గ్రామ చుట్టుపక్కల పంచాయతీలో సిగ్గు శరము లేనటువంటి నాయకులు వచ్చి ఇప్పుడు నాయకుడు మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఛాలెంజ్ చేశాను కాటసాని రామిరెడ్డికి, రా దమ్ముంటే నువ్వు ఎన్ని చేసావో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను సీసీ రోడ్లు కానీ కాలువలు కానీ, రెండు వేల పద్నా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నువ్వేం చేసావో ఈ ఊర్లో రోడ్లు చూడాలా? ఈ ఊర్లోని నాయకులు కూడా ఒక్కసారి సిగ్గుతో తల వంచుకోవాలా? ఆ రోజు ఇదే ప్రాంతంలో మీరు ఇచ్చిన వాగ్దానాలు ఏమైనాయో ఒకసారి తెలియజేసుకోవాలని కూడా కోరుకుంటా ఉన్నాను నేను. ఇక్కడికి వచ్చి చెప్పాడు ఆ నాయకుడు, అయ్యా వైఎస్ఆర్సీపీ నాయకులారా, మీ దగ్గర రోసం క్యాసం ఉంటే, మీ నాయకుడి దగ్గర నిజాయితీ ఉంటే ఐదు సంవత్సరాల కింద ఇదే చెట్టు కింద ఒక మాట మాట్లాడడం, ఈ రోజు మాట్లాడడం చెప్పినటువంటి ఆ నాయకుడు చెప్పినాడు. ఆ రోజు కొచ్చెరువు నుంచి నీళ్లు తెప్పిస్తానని కాటసాని మాట చెప్పాడు. ఇందాకే మల్లికార్జున రెడ్డి చెప్పినట్టు మోకాళ్ళ నుంచి తల మీదకి వస్తాయా, తల మీద నుంచి మోకాళ్ళకు వస్తాయా? ఇప్పుడే చూస్తున్నా అక్కడ కాలువలకి వెళ్ళి చూస్తుంటే తల నుంచి నీళ్లు పారుతా ఉన్నాయి రామిరెడ్డి, గలగల గల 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 పారుతున్నాయి. ఏం మాడినాయిరా బాయ్, ఏమి నీళ్లు తెప్పించినావురా నాయన స్వామి నువ్వు? నువ్వు తెప్పించిన నీళ్లు కొచ్చెరువు, కొచ్చెరువుకే కొరకన లేదు కానీ ఈ మనిషి కొచ్చెరు నుంచి నీళ్లు తెప్పించాడంట. ఇందాక చెప్పినట్టు గ్రీన్ టవర్లు వేసుకుని పోయిన నాయకులలో యాడికి పోయినారో వాళ్ళ అర్థం కాలే. ఇంకొక మాట చెప్పినాడు, శ్రీ మాట తప్పను మడమ తిప్పినటువంటి రామిరెడ్డి, చెరువుకు నీళ్లు తెప్పించకపోతే రికార్డ్ చేసిన నేనేసిన ఛాలెంజ్కు నువ్వు ఈరోజు మన మాట తప్పుతున్నావా లేదా రామిరెడ్డి? పసుపల చెరువుకు కొచ్చెరువుకు నీళ్లు తెప్పించా అని మాట చెప్పాడు, కొచ్చెరువు నీళ్లు తెప్పిలేకపోయినాడు. అదేవిధంగా కొచ్చెరువు నుంచి నీళ్లు తెప్పియకపోతే ఏం చెప్పినాడు? పోటీ చేయనని అన్నాడా లేదా? కొచ్చెరువు నుంచి నీళ్లు తెప్పియకపోతే పోటీ చెయ్యనని సవాలు చేసిన రామిరెడ్డి, నువ్వు మాట తప్పి ఈరోజు మన పోటీ నుంచి విరమించుకుంటావా? ముక్కు నాలుక నీ ముక్కు భూమికి రాసి క్షమాపణ చెబుతావా పసుపల గ్రామ పంచాయతీ ప్రజలకు? నువ్వు పోటీ చెయ్యనని దస్తగిరి స్వామి సాక్షిగా, ఇక్కడే దస్తగిరి స్వామి సాక్షిగా చెప్పావు. మళ్ళీ నువ్వు మాట్లాడుతూ నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నావు. మాట మాట్లాడితే మాట తప్పడం, మడమ తిప్పడం నీకు ప్రతిసారి ప్రజలను మోసగించడం నీ అలవాటుగా పెట్టుకున్నావు. ఇప్పటికైనా ప్రజలకు, గ్రామ పంచాయతీ ప్రజలకు క్షమాపణ చెప్పాలా? అదే విధంగా నువ్వు ఈరోజు చేసినటువంటి మాట తప్పావు. అదే విధంగా ఈరోజు అదేవిధంగా అనేకమైనటువంటి మన వాళ్ళు కూడా అడగడం జరుగుతూ ఉంది. ఇక్కడ చాలా మంది కూడా ఊర్లో రోడ్లు లేవు. అదేవిధంగా ఈ యొక్క మల్లికార్జున స్వామి, గుండు మల్లికార్జున స్వామికి కానీ, ఇందాక ఈయన చెప్పినటువంటి మన బాలనాయుడు చెప్పినటువంటి ఏ రోడ్లు అయితే ఉన్నాయో మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని అన్నింటిని కూడా సీసీ రోడ్లు కానీ ఈడ మట్టి రోడ్డు లేకుండా చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఈ గ్రామంలో మట్టి రోడ్లే మనం చేసిన రోడ్లు తప్ప ఇప్పటి వరకు కూడా వాళ్ళకి వేసుకునే శక్తి లేదు. మళ్ళీ అధికారంలోకి మనమే వస్తున్నాము. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కాబోతున్నారు. మీ అందరి ఆశీర్వాదంతో నేను గెలవబోతున్నాను. ఎవ్వరు కూడా ఈ పసుపల పంచాయతీ బాక్స్ తీస్తే మొట్టమొదట రేపు కౌంటింగ్ రోజు మొట్టమొదట తీసే ఓపెన్ అయ్యేది తెలుసా మీకు అందరికీ? నంబర్ వన్ బూత్ ఇదే ఉండాలి. నియోజకవర్గంలోనే ఇదే గ్రామం నంబర్ వన్ బూత్ కావాలి. కావాలి అంటే మీరు అడిగిన కోరికలు ఖచ్చితంగా మాట ఇచ్చినంత వరకు ఎప్పుడు కూడా మాట తప్పలేదు. ఓడిపోయిన తర్వాత కూడా ఐదు సంవత్సరాలు మినరల్ వాటర్ ప్లాంట్ నడుపుతున్న ఏకైక వ్యక్తిని నేను. నిజమా కాదా? సొంత డబ్బులు పెట్టి వాటర్ ప్లాంట్ను కూడా నడుపుతా ఉన్నాను. అదేవిధంగా ఏవైతే మీరు అడుగుతా ఉన్నారో, ఇందాకే బాలనాయుడు చెప్పాడు, భూషణ చెప్పాడు, శంకరప్ప గారు కూడా అనుభవం నాయకుడు, ఇక్కడ ఉన్నటువంటి నాయకుడు చెప్పాడు. అదేవిధంగా పైన ఉన్నటువంటి వేదిక మీద నాయకులందరికీ కూడా నిన్నటి నుంచి రాత్రి తొమ్మిదిన్నర గంటలకు నా దగ్గరికి వచ్చారు. వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తి అన్నా మాకు ఏదున్నా కానీ కూడా మా చెరువుకు నీళ్లు కానీ వాగు పారాలా, మాకు వాగులో ఎత్తైన నీళ్లు మీరు ఎక్కడి నుంచి తెప్పిస్తారో మాకు తెలియదు, కొచ్చేరు నుంచి తెప్పిస్తారా లేకుంటే మీ దద్దనాల నుంచి లిఫ్ట్ చేస్తారా, మాకు మాత్రం మా చెరువులో కానీ వాగులో నీళ్లు పోవాలన్నారు. ఖచ్చితంగా మీ కోరిక నెరవేరబోతా ఉంది, మాట ఇచ్చాను. శిక్ష నువ్వు ఆ రోజు రాత్రి అడిగావు, నువ్వు శిక్ష నువ్వు అడిగిన పైన ప్రజలు అడిగినటువంటి నాయకులు అడిగినటువంటి మా అక్క చెల్లెళ్లకు, రైతు సోదరులకు ఖచ్చితంగా మాట దద్దనాలకు ఆ రోజు చెప్పాను. అవసరమైతే రాజకీయాలే వదిలేస్తారని చెప్పి దద్దనాలకు నీళ్లు తేకపోతే, పడమటి పల్లెలకు నీళ్లు తేకపోతే చేస్తారని చెప్పి మాట నిలబెట్టుకున్నాను. ఖచ్చితంగా కూడా మీ దానికి కూడా ఏ విధంగా తీసుకురావాలి, ఎక్కడి నుంచి చేస్తే సాధ్యమవుతుందో చేసి ఖచ్చితంగా అది కూడా చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా గుండు మల్లికార్జున స్వామి కూడా చేస్తానని చెప్పి తెలియజేస్తూ ఈ సూపర్ సిక్స్ పథకాలన్నింటినీ కూడా ప్రతి ఒక్కటి కూడా ప్రజల్లోకి తీసుకుపోవాలని తెలియజేస్తూ, అదేవిధంగా చిన్నరాజుపాలెం నాయకులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఈరోజు బిల్డింగ్లు ఇప్పిస్తామని ఒక్కొక్క బిల్డింగుకు ఐదు వేల రూపాయలు తీసుకున్నాడు.
అదేవిధంగా బంజరు భూములు పట్టా పాస్బుక్లు ఇస్తామని పదహైదు వేలు. ఇది మీ రాజకీయ చతురత, ఇది మీ నీచమైన రాజకీయము. మీరు తీసుకునే వాళ్లకు ప్రజలు బుద్ధి చెప్పాలి. సిగ్గు శరము లేకుండా కార్యకర్తలు దోపిడీలు చేస్తా ఉన్నారు. ఇంకొకటి, ఇక్కడ అరాచకాలు ఎవడైనా చేస్తే ఎవరైనా ఉన్న వాళ్ళకందరికీ తగిన బుద్ధి చెప్తామని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు మళ్ళా ఒక్కసారి నిన్ననే పార్టీలకు వచ్చి మద్దతు తెలిపినటువంటి శంకరప్ప గారికి, ఈ శేఖరప్ప గారికి మన పార్టీ తరపున, తెలుగుదేశం పార్టీ తరపున స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాను. అదేవిధంగా గోనవరం రాముడికి కూడా వారికి కూడా స్వాగతం సుస్వాగతం మీ అందరి తరపున, ఈ యొక్క పంచాయతీ ప్రజల తరపున ఒక మంచి నాయకులు వచ్చారు. గతంలో కూడా ఈరోజు ఇక్కడ ఒక్కటే ముఖ్యం, ప్రస్తుతం మనం ఉన్న నాయకులు కూడా ప్రతి ఒక్కరూ అన్నదమ్ముల మాదిరిగా కలిసిమెలిసి పనిచేస్తా ఉన్నారు. కింద ఉన్న తమ్ముళ్ళు కానీ, పైన మీద వేదిక మీద ఉన్న తమ్ముళ్ళు కానీ, మేమందరం కలిసి ఏదైనా మెజార్టీ ఇవ్వాలంటే మాకు జనార్దన్ రెడ్డి అన్న గెలవాలి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి కానీ ఉద్దేశంతో వచ్చినటువంటి శంకరప్ప శేఖరప్ప గారికి, మరి వచ్చినటువంటి గౌరవ అందరికీ కూడా వారికి స్వాగతం చెప్పి వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, రేపు పదమూడవ తారీఖున జరిగేటువంటి పోలింగ్ రోజున ప్రతి ఒక్కరు కూడా రెండు రెండు ఓట్లు ఉంటాయి మనకు. ఒకటి ఎంపీ, ఒకటి ఎమ్మెల్యే. ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి BC Janardhan Reddy అయినటువంటి నాకు ఒక ఓటు, అదేవిధంగా మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి శబరి గారికి ఒక ఓటు వేయాలి. మీరందరూ అత్యధిక మెజార్టీతో నేను చెప్పినటువంటి మీ పనులు నెరవేరాలంటే, మీ కాంక్ష ఆకాంక్ష తీరాలంటే, మీరు ఏ చెరువుకైతే నీళ్లు కోరుకుంటున్నారో మీరు అత్యధిక మెజార్టీ ఇస్తేనే నేను గెలుస్తాను. మీరు మెజార్టీ ఇవ్వకుండా ఆయన ఇచ్చిన మాట ఇస్తాడు, మాకేముందిలే మాట తప్పడనుకుంటే అట్లా కరెక్ట్ కాదు. మీరందరూ మెజార్టీ ఇవ్వండి. మీ గ్రామానికి ఇదే విధంగా చెప్పారు మీ నాయకులందరూ, మీరు మెజార్టీ ఇస్తే నాకు కూడా చెయ్యాలి, మీ రుణం తీర్చుకోవాలి అనేటువంటి ఒక ఆలోచన ఉంటుంది. కాబట్టి దయచేసి రైతు సోదరులారా, ఇక్కడ పార్టీలకు అతీతంగా కూడా నన్ను ఓటే నేను ఓటేయమని అడుగుతున్న రైతు సోదరులను, మీ కాంక్ష నెరవేరాలంటే మీకు ఈ చెరువుకు నీళ్లుంటే ఇక్కడ ఉన్నటువంటి ఎక్కడో దాదాపుగా యాభై కిలోమీటర్లు నలభై కిలోమీటర్లు పొద్దున్నే ఆటోలలో కూలీలందరూ కూడా వెతకడానికి బతుకు తెరువు కోసం పోతున్నప్పుడు శేఖరప్ప చెప్పాడు, మనం బయటి ప్రాంతాలకు వెళ్ళి బతుకుతున్నాం. భూషణ చెప్పాడు, పైన నాయకులు చెప్తా ఉన్నారు, మాకు సక్రమంగా ఇక్కడ నీళ్లు ఉంటే, మా వనరులు మాకు ఉంటే, మా ప్రభుత్వంలో మాకు ఇవన్నీ కూడా మనకు ఉంటే, మేమందరం కూడా రైతులమందరం కూడా సస్యశ్యామలంగా పంటలు వేసుకొని మా ఆడపిల్లలు మా పనులు మేము ఒకరి దగ్గర చేయి దాచకుండా, ఒకరికి కూలి పని కాకుండా మా పొలంలో మేమే కూలి చేసుకొని మేమే రైతులము మేమే కూలీలమని చెప్పి చెప్పుకొని గర్వంగా జీవిస్తామని చెప్పినటువంటి వాళ్ళకందరికీ కూడా మళ్ళీ మీరు మెజార్టీ ఇస్తే మీ కోరిక నెరవేరుతుందని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినప్పుడు ఈ పసుపల గ్రామంతో ఇప్పుడు కాదు నాకు అనుబంధం. మీరు ప్రతినిత్యం ఎన్నో వందల సార్లు వచ్చాను, ఎన్నోసార్లు ఇక్కడికి వచ్చి పోయాను. ఎప్పుడు వచ్చినా మీ ఆదరాభిమానాలు, ఒక పెళ్లికి వచ్చినా, ఒక సావుకు వచ్చినా, ఒక ప్రోగ్రాంకి వచ్చినా, ఎక్కడికి వచ్చినా మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలు నా జీవితంలో ఎప్పుడో మర్చిపోను. మిమ్మల్ని అందరినీ కూడా గుర్తు పెట్టుకుంటానని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చి స్వాగతం పలికిన అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు.